వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
కూడా తీసుకున్న దరిమిల అంటే వారొక రిపోర్ట్ని ఎండి గారికి కూడా రాయటం జరిగింది. ఎప్పుడు నాలుగో తారీఖున ఈ రిపెండ్ ఈ లెటర్ వారు జా ఎండి గారికి రాయటం జరిగింది, సివిల్ సప్లైస్ ఎండి గారికి రాస్తే పదో తారీఖు V C and M D civil supplies corporation వారు జాయింట్ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారు రాసినటువంటి నాలుగో తారీఖు రాసిన లెటర్ మీద వారు రిప్లై ఇస్తూ డబ్బులు కట్టించుకోండి, క్రిమినల్ కేసు కూడా పెట్టండి అని చెప్పి ఆయన ఉత్తర్వులు ఇచ్చినట్టుగా ఒక లెటర్ పంపించినట్టుగా ఉంది. ఆ లెటరు వచ్చిన దరిమిల పదో తారీఖున శ్రీమతి జయసుధ గారు, నా భార్య శ్రీమతి జయసుధ గారి పేరు మీద, అట్లాగే మేనేజర్ పేరు మీద ఏ వన్ ఏ టూలుగా రాత్రి తొమ్మిది గంటల ఆ టైంకి ఎఫ్ఐఆర్ నమోదు చేసి పదకొండో తారీఖున కోర్టుకు పంపించారు. అట్లాగే పదో తారీఖున జాయింట్ కలెక్టర్ గారు, కృష్ణా జిల్లా జాయింట్ కలెక్టర్ గారు ఈ నోటీస్ మీద సంతకం పెట్టారు. ఇది ఇది వారు వారు నాలుగో తారీఖు రాసిన లెటర్ ఇది. ఈ నోటీస్ మీద సంతకం పెట్టారు. ఈ నోటీసు శ్రీమతి జయసుధా గారికి, అట్లాగే మేనేజర్కి, వీసీ అండ్ ఎండికి, district manager and district magistrate and కలెక్టర్కి, superintendent of police Bandar taluka Machilipatnam అని రాశారు ఫర్ ఇన్ఫర్మేషన్.